ప్రస్తుత రాజకీయ పరిస్థితులపై మాట్లాడడానికి ఎమ్మెల్సీ మేరిగ మురళీధర్ మనతో ఉన్నారు. ఆయనతో మాట్లాడదాం. రాజకీయ పరిస్థితులు ఎలా ఉన్నాయంటారు?
ఏం లేదమ్మా, చాలా తెలివిగా మైండ్ గేమ్ ఆడే దాంట్లో చంద్రబాబు గారికి ఆయనే సాటి. సూపర్ సిక్స్ అనేది కొత్తగా ఆయన కనిపెట్టిన పథకాలు కాదు అవి. అవన్నీ జగన్మోహన్ రెడ్డి గారు జనాల్లో మన్ననలు పొందుతున్నటువంటి పథకాలని కాపీ కొట్టినటువంటి పథకాలు. ఒక్కొక్కటిగా నేను మీకు వివరిస్తాను, మీరు ఆలోచించండి. అమ్మఒడి భారతదేశ చరిత్రలోనే జగన్మోహన్ రెడ్డి గారికి మంచి కీర్తి సంపాదించి పెట్టింది. అది పసిగట్టారు చంద్రబాబు గారు. దానికి పోటీగా చెప్పడానికి తల్లి వందనం అని ఒకరు ఆర్థిక పరిస్థితులు బట్టి ఒకరికి తప్ప ఇద్దరికి చేయలేని పరిస్థితి. మనం కంపేర్ చేసుకుంటే చంద్రబాబు గారి గుణానికి జగన్మోహన్ రెడ్డి గారి గుణానికి పోలికే లేదు. పెట్టే గుణం మా ప్రీతం నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారిది. ఇంతవరకు పద్నాలుగేళ్లు ముఖ్యమంత్రిగా ఆయన పనిచేస్తే ఒక్కటి కూడా చెప్పుకోలేని పథకం లేదు. ఎన్టీ రామారావు గారు కానివ్వండి, రాజశేఖర డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు కానివ్వండి, జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రులుగా పనిచేసిన తర్వాత వాళ్ళని తలుచుకుంటేనే కొన్ని పథకాలు గుర్తొస్తాయి. చంద్రబాబు గారు పద్నాలుగేండ్లు సీఎంగా ఉన్నా, ఇంకొక ఐదేళ్లు ఉన్నా ఆయన గుర్తించుకునే పథకాలు ఏవి ఉండవు. గత మూడు తరంలో లేనిది ఇప్పుడు మళ్ళీ కొత్తగా వస్తుంది అనేది అది కలబొల్లి మాటలే. ఈ రకంగా అమ్మ ఒడికి అందరికి ఇస్తానని ఆశ చూస్తారు పేదలు. పేదరికంతో అల్లాడుతున్నప్పుడు ఏదైనా చేస్తారేమో అనే ఒక ఆలోచన మొదటి రోజే రాదు, కానీ పదే పదే చెప్పగలిగారు చంద్రబాబు గారు. వాళ్ళ కేడర్ అంతా పదే పదే మైండ్ గేమ్ ఆడారు. దాంతో కొంత పాజిటివ్గా ఆలోచించారు కాబట్టి కొంచెం పరిస్థితులు ఈ రకంగా వచ్చాయనేది నా వ్యక్తిగత భావన.
అయితే పద్నాలుగు లక్షల కోట్లు అప్పు ఉండడం వల్లే ఈ పథకాలు చేయలేకపోతున్నాం.
అవి చెప్తాడమ్మా మైండ్ గేమ్. నేను చెప్పాను కదా, ప్రతిదీ మైండ్ గేమ్. ఇప్పుడు అన్ని శ్వేతపత్రాలు అవసరమా? ఎవరికి అవసరము? నీకు నమ్మి ఇచ్చారు. ఒక సీనియర్గా పద్నాలుగేళ్ళు ముఖ్యమంత్రిగా చేసిన వ్యక్తి, నీకు రాష్ట్ర పరిస్థితులు తెలుసు కదా. చంద్రబాబు గారికి రాజు జగన్మోహన్ రెడ్డి గారు ఐదు వేల కోట్లన్నా మిగిల్చి బయటకు వచ్చారు. ఆ రోజు ఈయన సీనియర్ మ్యాన్ అని చెప్తున్న ఆయన వంద కోట్లు ఇచ్చారు కదా. కానీ సంకల్ప బలం అనేది జగన్మోహన్ రెడ్డి గారికి ఎంత గొప్పగా ఈ అనుకున్నట్టు ఆ రోజు మేనిఫెస్టోలో ఏ రకంగా పెట్టారో, భగవద్గీత అనుకున్నారు, అలాగే ఖురాన్ అనుకున్నారు, బైబిల్ అనుకున్నారు. అదే విధంగా వేరే ఆలోచన లేకుండా వాటినే సక్రమంగా టైం టు టైం భారతదేశ చరిత్రలో ఎక్కడ లేని విధంగా సకాలంలో ఎలాంటి అవినీతి లేకుండా, ఎలాంటి విచక్షణ లేకుండా గొప్పగా చేర్చారు కదా. ఎక్కడ పోటీ పడగలుగుతారు? ఇది ఇప్పుడే నెలలోనే ఇంత వ్యతిరేకం రావడానికి కారణం ఏంటంటే పోలిక మాయమాటలు చెప్పారు. ఈయనకి అనుభవం ఉంది బాబు గారు. రెండు వేల పద్నాలుగులో కూడా రైతులకి ఆ రోజు చెప్పిన మాటలు, రైతులు మీరు కట్టొద్దు అని అన్నాడు. నేను ఆ రోజు మీ అప్పంతా నేను తీర్చేస్తానన్నాడు. మరి మహిళలకి మీ బంగారు ఎక్కడొద్దు నేను వచ్చి తీస్తా చెప్పి తీసి తీసేస్తానని చెప్పాడు. మైండ్ గేమ్ ఆడాడు. అంటే బాబు గారు ఒక పథకం పెడితే ఒకటే దాన్ని నమ్మరు జనాలు. దానికి అడిషనల్గా మన గోడ పిట్టగోడ అని చెప్తుంటారు గ్రామాల్లో సపోర్ట్గా. అట్లా ఇప్పుడు ఈయన అమ్మఒడి ఒకరికి కాదు, నీకు ఇస్తా నీకు ఇస్తా నీకు ఇస్తా, నలుగురున్నా నలుగురికి ఇస్తానన్నప్పుడు ఎక్కడో ఒక దగ్గర బలహీనత, పేదరిక బలహీనతలు మనిషి పడిపోతాడు. ఆ సైకాలజికల్ ఇది తెలుసు కాబట్టి మైండ్ గేమ్ ఆడడం. ఇంకా జీవితంలో చంద్రబాబు నమ్మే ప్రశ్నే లేదు. మాకు ఒక రకంగా ఈరోజు జగన్మోహన్ రెడ్డి గొప్పగా కీర్తింపబడుతున్నాడు. ప్రతి ఒక్కరు కూడా ఎక్కడ నలుగురు రచ్చబండలో కూర్చున్నా అదే జగన్మోహన్ రెడ్డి గారు ఈ పాటికి అమ్మఒడి వచ్చేసి ఉండేది, రైతు భరోసా వచ్చేసి ఉండేది, విద్యా దీవెన వచ్చేసింది. అంటే ఎందుకంటే టైం టేబుల్ ప్రకారం రిలీజ్ చేస్తూ అంత గొప్పగా మన్ననలు పొందాడు. రాజకీయాల్లో సహజం గెలుపోవటములు, కొన్ని వర్గాలు రెచ్చగొట్టడం వల్ల కొంత వ్యతిరేకత, ఇట్లాంటి మాయ మాటలతో కొంత వ్యతిరేకత వచ్చిందో తప్ప నేను ఒకటే మీకు ఉదాహరిస్తున్నాను, మనం ప్రీతం నాయకులు ఎక్కడికి వచ్చినా జనాలు అక్కడికక్కడికే మరి పుట్టడం అంటే ఊపిరాడినంతగా, ఎక్కడ ఢిల్లీకి వెళ్ళినా కూడా ఊపిరాడినంతగా తోపులాట్లు, ఆయన కలిసేదానికి అంత ఇబ్బంది పడాల్సిన పరిస్థితులు ఉంది. అంత క్రేజ్ ఉందంటే ఆయన మన్ననలు ఉన్నాడు. కొన్ని మాయ మాటలు చెప్పినప్పుడు ఇళ్లల్లో కూడా మనం చూస్తుంటాం, కొంతమంది పెద్దవాళ్ళు సాక్రిఫై చేస్తున్న కొన్ని సందర్భాల్లో అపవాదులు మోయాల్సిన పరిస్థితులు వస్తాయి. ఆ రకమైన వాతావరణం అనుకుంటున్నామే తప్ప ఆయన సూపర్ సిక్స్ కాదు, సూపర్ కాపీ. జగన్మోహన్ రెడ్డి పథకాలన్నీ కాపీ కొట్టి జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే మన్ననలు పొందారో అమ్మఒడి, తల్లి వందనం పెట్టారు. ఆసరా కార్యక్రమాన్ని మళ్ళా తెలివిగా మహిళలందరికీ పద్దెనిమిది ఏళ్ళకే మీకు ఇస్తానని చెప్పాడు. దానికి మళ్ళా పెట్టుబడిలాగా యాభై ఏళ్ళకే పెన్షన్ ఇస్తానని ఇట్లా మహిళలు అందరినీ మాయ మాటలు చెప్పడమే తప్ప నిజాయితీ లేదు, పెట్టే గుణమే లేదని మీ ద్వారా తెలియజేసుకుంటున్నాను.
అయితే తెలుగుదేశం పార్టీ ఈ సూపర్ సిక్స్ పథకాలని ఈ ఐదు సంవత్సరాలు కొనసాగిస్తుంటారా?
జరగదమ్మా, చేయలేరు. గతంలో చేశారా? రైతులకి చెప్పారు కదా, చేయగలిగారా? చేయలేడు. అతని మైండ్ వెంటనే ఇప్పుడు మదనపల్లిలో చూశారు కదా, మదనపల్లిలో ఒక ఇన్సిడెంట్ జరిగింది, దానికి డీజీపీనే హెలికాప్టర్లో అంత అవసరం ఉందా? మైండ్ గేమ్ ఆడేస్తారు, ఎక్కడికి ఏదో సృష్టించడం చేస్తారు. అట్లాగే ఇప్పుడు శ్వేతపత్రాలు తెలియదా నీకు? సీనియర్ మ్యాన్ కదా, పద్నాలుగేళ్ళు ముఖ్యమంత్రి చేసావు కదా, ఆ రాష్ట్ర పరిస్థితులు ప్రతిపక్ష హోదాలో ఉన్నాం, రాష్ట్ర స్థితిగతులు తెలియదా? అప్పుడు పెట్టలేని మాటలు జస్ట్ మాట మార్చేస్తారు. మాట మార్చడంలో ఆయనకి అలివిగాని విలువిద్యలు ఉన్నాయి కాబట్టి జనాలు సహించరు, ఇంకా నమ్మరు. ఇప్పటికే వయసు పెద్దది, పదే పదే చెప్పుకోవడం వల్ల కొంత విని ఉన్నారు కానీ ఇంకా మాత్రం ఆయన నమ్మే పరిస్థితి లేదమ్మా.
సో ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ద్వారా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రజల్ని మోసం చేసే ప్రయత్నం చేసింది అంటున్నారు. దాని
వాళ్ళు ఏదైనా అదే చెప్తారమ్మా. పక్క రాష్ట్రాలు ఈరోజు చూశారు కదా, కేంద్రం వాళ్ళు ఈ యాక్ట్ చేస్తేనే మేము మాకు మీకు ఫండ్ ఇవ్వగలుగుతామని కూడా చెప్పారు కదా. మరి సెంట్రల్ సెంట్రల్ వాళ్ళ రాజకీయ, ఆయన ఎక్కడికాడ రాజకీయాలు మారుస్తుంటాడు. సెంట్రల్లో ఇప్పుడు అలయన్స్లో ఉన్నారు, వాళ్ళంతా ఎన్డీఏలో ఉన్నారు, భాగస్వాములకు ఉన్నారు. ఇది జగన్మోహన్ రెడ్డి గారు పెట్టిన యాక్ట్, సెంట్రల్ యాక్ట్ ఇది. దాన్ని సేఫ్టీగా ఇంకొంచెం సేఫ్టీగా ఆలోచించి పెట్టారు. ఈయన ఎక్కడ చూసినా ఈయన బొమ్మడు వేయడం లేదమ్మా. రేషన్ మన మామూలుగా ముస్లిమ్స్కి ఇస్తున్నారు రేషన్, దాంట్లో ఈయన బొమ్మ వేసి బ్యాగులు పంచిన రోజులు లేవా? అక్కడ దాన్ని ఇంకోటి నెగిటివ్ చేయగలుగుతాడు. ఆ నెగటివిటీలో మేము పోటీ పడలేమమ్మా. ఆ ప్రచారంలో కానీ వాటిలో కానీ సుదీర్ఘంగా జనాలకి ఇదైపోతారు తప్ప అక్షర అతని అతనికి ఆ రకమైన యంత్రాంగం ఉంది, ఆ రకమైన ఎల్లో మీడియా ఉంది, ఆ వాతావరణికులు కాబట్టి లాంగ్ టర్మ్లో అంతా అర్థం చేసుకుంటారనేది మా భావన.
ఇప్పుడైతే రాజముద్రతోనే ముందుకెళ్తున్నారని చెప్తున్నారు సార్.
అది ఏదో చేస్తా, ఏదో ఒకటి చెప్పడం మైండ్కే మాట, చేయాలని తపనే లేదమ్మా. నువ్వు ఆ రోజు పబ్లిక్కి అంత ఓపెన్గా మీరు మీ క్యాడరు నీకు ఇస్తా, నీకు ఇస్తా, నీకు ఇస్తా, నీకు పదిహేను వేలు, నీకు పదిహేను వేలు, నీకు పద్దెనిమిది వేలు అని ఓపెన్గా చెప్పి అదే ఏ టీవీలో చూసినా అదే వాతావరణం తీసుకొచ్చారు. మరి ఈరోజు ఏ కొంచెం ఒక మనిషి అనేవాడు ఒక మాట చెప్పిన తర్వాత తపన పడితే ఏ ఫీలింగ్ లేకుండా అసెంబ్లీ సాక్షిగానే పక్కన పెట్టేశారు. ఇంకా అసెంబ్లీ సాక్షిగానే పక్కన పెట్టిన వాళ్ళ గురించి మనం మాట్లాడడం అంత సబబు కాదనేది నా భావన. చూశారు కదా సిలిండర్ విషయంలో నాదెండ్ల మనోహర్ గారు ఏ రకంగా అసెంబ్లీ సాక్షిగా చెప్పారు, అదే రకంగా లోకేష్ గారు ఏ రకంగా నేను ఇంకా స్టడీ చేయాలి, సంఘాలతో కూర్చొని మాట్లాడాలి, ఏదేదో కథలు చెప్తా ఉన్నారు. ఏదో ఒకటి చెప్పేస్తారు, కథలు చెప్పి అట్లా కాలం గడిపే మహానుభావులు వాళ్ళు. వాళ్ళ గురించి మనం ఎంత తక్కువ మాట్లాడుకుంటే అంత మంచిది.
యువతకి ఉద్యోగం వస్తుంది అనే ఒక చిన్న ఆశతో చాలా మంది యువత తెలుగుదేశం పార్టీకి ఓటేసిన సందర్భాలు కూడా ఉన్నాయి.
ఎస్ ఎస్ మాకు అంటే మా మేము ఓటమి ఏ కోణాల్లో ఇబ్బంది పడ్డామనే విశ్లేషణలో నిరుద్యోగులు కూడా కొంత కోప్పడ్డారు అన్నది వాస్తవమ్మా.
మీ అది చూసుకున్నారా సార్?
ఎందుకంటే ఆ రకమైన వాతావరణం రెచ్చగొట్టారు. మామూలుగా జగన్మోహన్ రెడ్డి గారు ఒక పక్క టూ ఇయర్స్ కరోనా వచ్చింది, అది ఎవరు గమనించ గమనించకుండా మాయ మాయ చేశారు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు వాళ్ళు. టూ ఇయర్స్ మాకు కరోనా వచ్చింది, అయినా ఈ పథకాలు ఎక్కడ కుట్టి పడకుండా సంకల్ప బలంతో ముందుకు నడిపారు. అది యోధులకే సాధ్యమవుతుంది తప్ప మిగతా వాళ్ళకి కాదు. అదే బాబు గారు అయితే ఆ కరోనా వచ్చిన దానికి అన్ని పథకాలు పోస్ట్ పోన్ చేసేసి ఆయన అనుకున్నట్టు వాతావరణం సృష్టించుకునేవాడు. జగన్మోహన్ రెడ్డి గారు అలాంటి స్వార్థం లేదు. ఆయన ఎప్పుడు ప్రజల గురించి ఆలోచించే వ్యక్తి, యువతను గురించి ఆలోచించే వ్యక్తి. అందువల్ల యువతకి రావడమే సచివాలయ వ్యవస్థను పెట్టి గ్రామాల్లో కూడా అన్ని హంగులు ఉండాలనే ఉద్దేశంతో, ఒక పక్క యువతకి ఎంప్లాయ్మెంట్ ఇవ్వాలన్న ఉద్దేశంతో లక్షలాది మందికి ఇచ్చారు. ఆ రోజు మీరు చూశారు వాలంటీర్లు కూడా చిన్న పిల్లలు టెన్త్ చదివి పెద్ద ఉద్యోగాలు పోలేక చిన్న ఇది లేక ఉండే వాళ్ళకి ఒక మంచి వాతావరణం ఇవ్వాలి, ప్రభుత్వం అనే సేవా దృక్పథంతో ఉండాలనే ఉద్దేశంతో మరి ఆ వ్యవస్థను తీసుకొచ్చారు. అది ఎంత గొప్పగా ఉన్నిందో. ఈరోజు ఆ అవకాశం కోసం పదివేలు చెప్పాడు. ఈరోజు దాని గురించి ఆలోచన లేదు. అవసరానికి ఏదైనా చెప్పగలిగినటువంటి మొనగాడు చంద్రబాబు గారు. అవసరం తీరిపోయిన తర్వాత ఆయన అంత గారడి గారడితో రాజ్యం చేసే మహానుభావుడు ఆయన. ఆయన గురించి మనం ఎంత తక్కువ చెప్పుకుంటే అంత మంచిది.
సో సూపర్ సిక్స్ పథకాలు అమలు తీరు జరగకపోతే మీరు ఏ విధంగా వాళ్ళకి ప్రజల పక్షాన్ని నిలబడతారు?
ప్రజలే అర్థం చే ప్రజలే అర్థం చేసేసుకుంటున్నారు. ఇప్పుడు మీకు తెలుసో లేదో, ఎప్పుడు ఇంత రాజకీయ చరిత్రలో ఇంచుమించు ఒక్క నెలలోనే ఇంత అన్రెస్ట్ అనేది ఎక్కడ చూడలేదు. కారణం ఏంటంటే అంతగా నమ్మారు, పెడతానంటే నమ్మారు. ఈరోజు ఏ పథకం కూడా పోస్ట్ పోన్ చేసుకుంటూ వెళ్ళిపోతుంటే అందువల్ల వాతావరణం వేరుగా ఉంటుంది. మీరు చూడండి, రేపు స్థానిక ఎలక్షన్లు కూడా ప్రయాణం పెట్టడు ఆయన. ఆయన గత చరిత్ర చూస్తే ఎప్పుడు కూడా ముఖ్యమంత్రికి ఉన్నప్పుడు కరెక్ట్ టైంలో స్థానిక ఎలక్షన్లు పెట్టాడు. ఎందుకంటే నెగటివ్ మళ్ళా పబ్లిక్లోకి వెళ్ళిపోతాం, రిపోర్ట్ తీర్పు వస్తుంది, అది భరాయించలేరు అనమాట. అంత మేనేజ్ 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 చేస్తూ రాజకీయాలు నడిపిన వ్యక్తి వారు. ఆ పార్టీ కూడా ఆ రకంగా తయారు చేశారు. మొదట్లో చాలా బాగున్నది, రామారావు గారి పీరియడ్లో చాలా బాగున్నది, పేదల గురించి తపన పడేవాళ్ళు. తర్వాత రకరకాలుగా ఉండేది. కానీ ఈయన వచ్చిన తర్వాత అంతా మేనేజ్మెంట్తోనే వెళ్ళిపోయింది. రాజకీయాల్లో ఉన్నటువంటి ఒడిదుడుకుల్లో కొంత నెగటివ్ అనేది రావడం, గవర్నమెంట్ మీద ఎక్కువ ఆశపడ్డారు ఆయన జగన్మోహన్ రెడ్డి గారి మీద. ఆయన ముందు ఫస్ట్ స్టెప్ ఈ నవరత్నాలన్నీ పర్ఫెక్ట్గా చేసుకొని తర్వాత మళ్ళా మళ్ళా పోవాలి అని ఒక లాంగ్ టర్మ్ సీఎంగా ఆయనకుండే ఆలోచనలు ఆయన గొప్పగా ఉన్నాయి. కాబట్టి ఈ వాతావరణం వస్తుంది. ఇంకోటి కూడా మీరు గమనించారు లేదో, ఎంత ప్రభుత్వం పరిపాలన వచ్చిన దగ్గర నుంచి ఎన్ని కులాలని పక్కన పెడుతున్నారో అది చాలా డేంజర్గా జరుగుతుందమ్మా. సమాజాన్ని విచ్ఛిన్నం చేసేస్తున్నారు. కొన్ని కులాల పేర్లు ఎత్తేనే పక్కన పెట్టేయమని జరుగుతున్నారు. అది లేటుగా అప్పటికే అర్థమైపోయింది సమాజానికి. అది ఇంకా లేటుగా అయితే చాలా తీవ్రంగా ఉండిపోతుందమ్మా. చాలా గుణపాఠం అయితే చాలా గొప్పగా ఈసారి నెక్స్ట్ ఎప్పుడు ఏ అవకాశం వచ్చినా దాన్ని అనుభవించిన వాళ్ళందరూ మరి వాళ్ళకి గుణపాఠం చెప్తారు.
సో వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ప్రవేశపెట్టిన ఆరోగ్యశ్రీ లేదని చెప్పొచ్చు సార్?
అదే అందరు జీర్ణించుకోలేకపోతున్నారమ్మా. ఎంత గొప్పగా ఎదిగిపోయారో రాజశేఖర రెడ్డి గారు. ఆయన మేము ఆయన విషయంలో జగన్మోహన్ రెడ్డి గారు పార్టీ పెట్టినప్పుడు మేము అందరికీ గ్రామాలు తిరుగుతున్నప్పుడు ఒక మహిళ చేయి పట్టుకొని తీసుకెళ్ళిందమ్మా, రండి ఇంటికి అని చెప్పేసి. తర్వాత మేము ఎందుకు ఈమె ఇంత ఇదిగా తీసుకెళ్తుందని చెప్పేసి మేము ఆమె ఇంటికి వెళ్తే ఆమె బీరువా ఓపెన్ చేయమని చెప్పి ఆ బీరువా ఓపెన్ చేసి చూస్తే రాజశేఖర రెడ్డి గారి బొమ్మ, దేవుడి బొమ్మలాగా ఆ బీరువాలో పెట్టుకొని అంత గొప్పగా ఎదిగిపోయాడు రాజశేఖర రెడ్డి గారు కేవలం ఆరోగ్యశ్రీ పథకంతో. అట్లాంటి పథకాన్నే ఈరోజు రద్దు. మనస్సాక్షి అనేది లేదమ్మా.
చంద్రబాబు గారికి పేదల మీద మనసాక్షి అనేది లేదు. ఎన్నికలు కాబట్టి లాంగ్ టర్మ్లో అంతా అర్థం చేసుకుంటారనేది మా భావన.
ఇప్పుడైతే రాజముద్రతోనే ముందుకెళ్తున్నారని చెప్తున్నారు సార్.
అది ఏదో చేస్తా, ఏదో ఒకటి చెప్పడం మైండ్గే మాట, చేయాలని తపనే లేదమ్మా. నువ్వు ఆ రోజు పబ్లిక్కి అంత ఓపెన్గా మీరు మీ క్యాడరు నీకు ఇస్తా, నీకు ఇస్తా, నీకు ఇస్తా, నీకు పదిహేను వేలు, నీకు పదిహేను వేలు, నీకు పద్దెనిమిది వేలు అని ఓపెన్గా చెప్పి అదే ఏ టీవీలో చూసినా అదే వాతావరణం తీసుకొచ్చారు. మరి ఈరోజు ఏ కొంచెం ఒక మనిషి అనేవాడు ఒక మాట చెప్పిన తర్వాత తపన పడి ఏ ఫీలింగ్ లేకుండా అసెంబ్లీ సాక్షిగానే పక్కన పెట్టేశారు. ఇంకా అసెంబ్లీ సాక్షిగానే పక్కన పెట్టిన వాళ్ళ గురించి మనం మాట్లాడడం అంత సబబు కాదనేది నా భావన. చూశారు కదా, సిలిండర్ విషయంలో నాదెండ్ల మనోహర్ గారు ఏ రకంగా అసెంబ్లీ సాక్షిగా చెప్పారు, అదే రకంగా లోకేష్ గారు ఏ రకంగా నేను ఇంకా స్టడీ చేయాలి, సంఘాలతో కూర్చొని మాట్లాడాలి, ఏదేదో కథలు చెప్తా ఉన్నారు. ఏదో ఒకటి చెప్పేస్తారు, కథలు చెప్పి అట్ట కాలం గడిపే మహానుభావులు వాళ్ళు. వాళ్ళ గురించి మనం ఎంత తక్కువ మాట్లాడుకుంటే అంత మంచిది.
యువతకి ఉద్యోగం వస్తుంది అనే ఒక చిన్న ఆశతో చాలా మంది యువత తెలుగుదేశం పార్టీకి ఓటేసిన సందర్భాలు కూడా ఉన్నాయి.
ఎస్ ఎస్ మాకు అంటే మా మేము ఓటమి ఏ కోణాల్లో ఇబ్బంది పడ్డామనే విశ్లేషణలో నిరుద్యోగులు కూడా కొంత కోప్పడ్డారు అన్నది వాస్తవమ్మా.
మీ అది చూసుకున్నారా సార్?
ఎందుకంటే ఆ రకమైన వాతావరణం రెచ్చగొట్టారు. మామూలుగా జగన్మోహన్ రెడ్డి గారు ఒక పక్క టూ ఇయర్స్ కరోనా వచ్చింది, అది ఎవరు గమనించ గమనించకుండా మాయ మాయ చేశారు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు వాళ్ళు. టూ ఇయర్స్ మాకు కరోనా వచ్చింది, అయినా ఈ పథకాలు ఎక్కడ కుంటికి పడకుండా సంకల్ప బలంతో ముందుకు నడిపారు. అది యోధులకే సాధ్యమవుతుంది తప్ప మిగతా వాళ్ళకి కాదు. అదే బాబు గారు అయితే ఆ కరోనా వచ్చిన దానికి అన్ని పథకాలు పోస్ట్పోన్ చేసేసి ఆయన అనుకున్నట్టు వాతావరణం సృష్టించుకునేవాడు. జగన్మోహన్ రెడ్డి గారు అలాంటి స్వార్థం లేదు. ఆయన ఎప్పుడు ప్రజల గురించి ఆలోచించే వ్యక్తి, యువతను గురించి ఆలోచించే వ్యక్తి. అందువల్ల యువతకి రావడమే సచివాలయ వ్యవస్థను పెట్టి గ్రామాల్లో కూడా అన్ని హంగులు ఉండాలనే ఉద్దేశంతో, ఒక పక్క యువతకి ఎంప్లాయ్మెంట్ ఇవ్వాలనే ఉద్దేశంతో లక్షలాది మందికి ఇచ్చారు. ఆ రోజు మీరు చూశారు, వాలంటీర్లు కూడా చిన్న పిల్లలు టెన్త్ చదివి పెద్ద ఉద్యోగాలు పోలేక చిన్న ఇది లేక ఉండే వాళ్ళకి ఒక మంచి వాతావరణం ఇవ్వాలి, ప్రభుత్వం అనే సేవా దృక్పథంతో ఉండాలనే ఉద్దేశంతో మరి ఆ వ్యవస్థను తీసుకొచ్చారు. అది ఎంత గొప్పగా ఉన్నిందో. ఈరోజు ఆ అవకాశం కోసం పదివేలు చెప్పాడు. ఈరోజు దాని గురించి ఆలోచన లేదు. అవసరానికి ఏదైనా చెప్పగలిగినటువంటి మొనగాడు చంద్రబాబు గారు. అవసరం తీరిపోయిన తర్వాత ఆయన అంత గారడి గారడితో రాజ్యం చేసే మహానుభావుడు ఆయన. ఆయన గురించి మనం ఎంత తక్కువ చెప్పుకుంటే అంత మంచిది.
సో సూపర్ సిక్స్ పథకాలు అమలు తీరు జరగకపోతే మీరు ఏ విధంగా వాళ్ళకి ప్రజల పక్షాన్ని నిలబడతారు?
ప్రజలే అర్థం చే ప్రజలే అర్థం చేసేసుకుంటున్నారు. ఇప్పుడు మీకు తెలుసో లేదో, ఎప్పుడు ఇంత రాజకీయ చరిత్రలో ఇంచుమించు ఒక్క నెలలోనే ఇంత అన్రెస్ట్ అనేది ఎక్కడ చూడలేదు. కారణం ఏంటంటే అంతగా నమ్మారు.
పెడతానంటే నమ్మారు. ఈరోజు ఏ పథకం కూడా పోస్ట్ పోన్ చేసుకుంటూ వెళ్ళిపోతుంటే అందువల్ల వాతావరణం వేరుగా ఉంటుంది. మీరు చూడండి, రేపు స్థానిక ఎలక్షన్లు కూడా టయానికి పెట్టడు ఆయన. ఆయన గత చరిత్ర చూస్తే ఎప్పుడు కూడా ముఖ్యమంత్రికి ఉన్నప్పుడు కరెక్ట్ టైంలో స్థానిక ఎలక్షన్లు పెట్టాడు. ఎందుకంటే నెగటివ్ మళ్ళా పబ్లిక్లోకి వెళ్ళిపోతాం, రిపోర్ట్ తీర్పు వస్తుంది, అది భరాయించలేరు అనమాట. అంత మేనేజ్ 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 చేస్తూ రాజకీయాలు నడిపిన వ్యక్తి వారు. ఆ పార్టీ కూడా ఆ రకంగా తయారు చేశారు. మొదట్లో చాలా బాగున్నది, రామారావు గారి పీరియడ్లో చాలా బాగున్నది, పేదల గురించి తపన పడేవాళ్ళు. తర్వాత రకరకాలుగా ఉండేది. కానీ ఈయన వచ్చిన తర్వాత అంతా మేనేజ్మెంట్తోనే వెళ్ళిపోయింది. రాజకీయాల్లో ఉన్నటువంటి ఒడిదుడుకుల్లో కొంత నెగటివ్ అనేది రావడం, గవర్నమెంట్ మీద ఎక్కువ ఆశపడ్డారు ఆయన జగన్మోహన్ రెడ్డి గారి మీద. ఆయన ముందు ఫస్ట్ స్టెప్ ఈ నవరత్నాలన్నీ పర్ఫెక్ట్గా చేసుకొని తర్వాత మళ్ళా మళ్ళా పోవాలి అని ఒక లాంగ్ టర్మ్ సీఎంగా ఆయనకుండే ఆలోచనలు ఆయన గొప్పగా ఉన్నాయి. కాబట్టి ఈ వాతావరణం వస్తుంది. ఇంకోటి కూడా మీరు గమనించారు లేదో, ఎంత ప్రభుత్వం పరిపాలన వచ్చిన దగ్గర నుంచి ఎన్ని కులాలని పక్కన పెడుతున్నారో అది చాలా డేంజర్గా జరుగుతుందమ్మా. సమాజాన్ని విచ్ఛిన్నం చేసేస్తున్నారు. కొన్ని కులాల పేర్లు ఎత్తేనే పక్కన పెట్టేయమని జరుగుతున్నారు. అది లేటుగా అప్పటికే అర్థమైపోయింది సమాజానికి. అది ఇంకా లేటుగా అయితే చాలా తీవ్రంగా ఉండిపోతుందమ్మా. చాలా గుణపాఠం అయితే చాలా గొప్పగా ఈసారి నెక్స్ట్ ఎప్పుడు ఏ అవకాశం వచ్చినా దాన్ని అనుభవించిన వాళ్ళందరూ మరి వాళ్ళకి గుణపాఠం చెప్తారు.
సో వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ప్రవేశపెట్టిన ఆరోగ్యశ్రీ లేదని చెప్పొచ్చు సార్.
అదే అందరు జీర్ణించుకోలేకపోతున్నారమ్మా. ఎంత గొప్పగా ఎదిగిపోయారో రాజశేఖర రెడ్డి గారు. ఆయన మేము ఆయన విషయంలో జగన్మోహన్ రెడ్డి గారు పార్టీ పెట్టినప్పుడు మేము అందరికీ గ్రామాలు తిరుగుతున్నప్పుడు ఒక మహిళ చేయి పట్టుకొని తీసుకెళ్ళిందమ్మా, రండి ఇంటికి అని చెప్పేసి. తర్వాత మేము ఎందుకు ఈమె ఇంత ఇదిగా తీసుకెళ్తుందని చెప్పేసి మేము ఆమె ఇంటికి వెళ్తే ఆమె బీరువా ఓపెన్ చేయమని చెప్పి ఆ బీరువా ఓపెన్ చేసి చూస్తే రాజశేఖర రెడ్డి గారి బొమ్మ, దేవుడి బొమ్మలాగా ఆ బీరువాలో పెట్టుకొని అంత గొప్పగా ఎదిగిపోయాడు రాజశేఖర రెడ్డి గారు, కేవలం ఆరోగ్యశ్రీ పథకంతో. అట్లాంటి పథకాన్నే ఈరోజు రద్దు. మనస్సాక్షి అనేది లేదమ్మా చంద్రబాబు గారికి, పేదల మీద మనసాక్షి అనేది లేదు.
మరిన్ని అప్డేట్స్ కోసం మన హెచ్ఎన్ నైన్ టీవీ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.